ఇక యువ స్వయంవరం పెట్టారు. అసలు ప్రస్తుత జనరేషన్‌లో కోరికలు ఎలా ఉంటున్నాయంటారు? నా చిన్నప్పుడైతే కట్నాలు ఉండేయండి. కట్నాలు ఉండేయి. పెద్ద గవర్నమెంట్ ఆఫీసరే ఉండాలి. ఆహ్, ఆడపిల్ల ఇంట్లో ఉండి సంసారం చూసుకుంటే చాలు అని ఉంది. నాకు తెలిసినంత వరకు.
ఇప్పుడు మగవాళ్ళ కోరికల కన్నా ఆడవాళ్ళే ఇప్పుడు డామినేట్ అయ్యే పరిస్థితి ఏర్పడింది.
హ్మ్. ఆడవాళ్ళే. ఆ!
ఇప్పుడు మగవాళ్ళ పరిస్థితి రోజు తగ్గిపోతుంది. కారణం ఏంటంటే ఆడపిల్లల సంఖ్య తగ్గడం, మగవాళ్ళ సంఖ్య పెరగడం, తర్వాత ఆడవాళ్ళు చదువుకున్న వాళ్ళు ఎక్కువ బాగా తయారు కావడం, వాళ్ళు మేము అవసరమైతే మా కాళ్ళ మీద నిలబడి మేము బతుకుతాం, పెళ్ళి లేకపోయినా సరేలే మాకు జీవితం కంటిన్యూ చేస్తాం అనేటువంటి పరిస్థితి స్థాయికి ఎదిగిన తర్వాత ఇప్పుడు ఆడపిల్ల దొరకడమే కష్టమయ్యే పరిస్థితులు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయండి.
హ్మ్. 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 అవునండి.
ఇప్పుడు మీరు ఎవరైనా మగపిల్లల తల్లిదండ్రులను అడిగితే ఈ విషయం స్పష్టంగా చెప్తారు మీకు.
హ్మ్. చెప్తారన్నమాట. ఆ!
ఆడపిల్లల తల్లిదండ్రులకి డిమాండ్లు పెరిగాయి మగపిల్లల కన్నా.
హ్మ్. ఓకే.
తర్వాత ఆడపిల్లలు ఎలాంటి డిమాండ్స్ చేస్తున్నారని తెలుస్తుందంటే మార్కెట్లో, ఒకటి అసలు అత్తామామలు ఉండకూడదు, ఆడబిడ్డలు ఉండ ఆడపడుచులు ఉండకూడదు.
హ్మ్. అత్తమామలు ఉండకూడదు. ఆడపడుచులు ఉండకూడదు.
ఇది ఇది ఫస్ట్ కండిషన్.
First condition. ఆ!
ఉన్నా కూడా వాళ్ళు ఎప్పుడు రాకూడదు, మన దరిదాపులకు రాకూడదు,
హ్మ్. ఉన్నా కూడా ఉండొచ్చు కానీ రాకూడదు.
దరిదాపులు కూడా రాకూడదు. వాళ్ళు మన జీవనంలో వాళ్ళు జీవితంలో వాళ్ళు జోక్యం చేసుకోకూడదు, మన ఇంటికి కూడా రావద్దు, ఇంటికి ఛాయలు కూడా రావద్దు.
హ్మ్. హ్మ్.
నువ్వు ఎప్పుడైనా ఒకటికి పోవాలనుకుంటే పోయి వచ్చేసే అంతే, కానీ నన్ను రమ్మని మాత్రం నువ్వు బలవంతం చేయకూడదు.
హ్మ్. అమ్మో!
ఇలాంటి కండిషన్స్ అన్నీ ముందే మాట్లాడుతున్నట్టుగా తెలుస్తుంది.
హ్మ్.
అంటే కుటుంబాల్ని, ఉమ్మడి కుటుంబాలను విడగొట్టేసి సింగిల్ ఫ్యామిలీస్ తయారయ్యే పరిస్థితి ఎక్కువ ఏర్పడుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ సింగిల్ ఫ్యామిలీస్ ఎప్పుడైతే ఏర్పడ్డాయో పిల్లలకి వాళ్ళని సరిగ్గా పెంచేటువంటి విధానం వీళ్ళకి తెలియదు.
హ్మ్. తెలియట్లేదు. ఆ!
ఇద్దరు ఇద్దరు ఆఫీసుల చుట్టూ లేకపోతే ఇద్దరు ఆర్థికంగా సంపాదించిన చుట్టూ వెళ్తారు.
హ్మ్.
పిల్లల్ని ఎవరో పనివాళ్ళ చేతిలో పడేసిపోతారు.
హ్మ్.
ఈ పనివాళ్ళు వాళ్ళ వాళ్ళు వాళ్ళకి కావాల్సిన పద్ధతిలో వాళ్ళ ఆనందాన్ని సంతోషాన్ని పొందుతారు.
హ్మ్.
పిల్లల్ని గాలి కొదిలేసే పరిస్థితులు ఏర్పడుతున్నాయి.
హ్మ్.
ఈ గాలి కొదిలేసే పిల్లలు గాలిగా గాలి పిల్లలాగా తయారవుతున్నారు.
అవునండి. హ్మ్.
వీళ్ళు వీళ్ళకి సరి అయినటువంటి ప్రవర్తన వీళ్ళకు ఉండదు.
హ్మ్.
సరి అయినటువంటి ఎవరితో వస్తే ఎలా మాట్లాడాలో తెలియదు, ఎలా మెదలాలో తెలియదు, ఏదైనా సమస్య వస్తే ఎట్లా తట్టుకోవాలో తెలియదు.
హ్మ్. హ్మ్.
అదే పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, వీళ్ళకి ప్రతి ఒక్క చిన్న విషయంలో వీళ్ళకి సాయం చేస్తారు, స్నేహితుల్లాగా ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళకి బహు అన్నం తినిపిస్తారు, చక్కగా కబుర్లు చెప్తారు, కథలు చెప్తారు, పడుకోబెడతారు, ఇలాంటివన్నీ చేస్తారు.
అవునండి. హ్మ్.
ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ మంచి మోరల్ వాల్యూస్లో ఉండేటువంటి కథలు విన్నప్పుడు వీళ్ళలో కూడా ఒక రకమైనటువంటి ఆ మోరల్గా పెరుగుతారు, వీళ్ళ మనసు తయారవుతారు వీళ్ళు.
హ్మ్. హ్మ్. అవునండి. హ్మ్.
అలాగే ధైర్యం వస్తుంది వీళ్ళకి, ఏ రకమైన సమస్య వచ్చినా దాన్ని ఎదిరించగలిగేటువంటి శక్తి వస్తుంది వాళ్ళకి, ధైర్యం వస్తుంది.
హ్మ్. మానసిక స్థైర్యం అంటారు కదండీ! హ్మ్.
ఇవన్నీ పోతున్నాయి.
హ్మ్.
ఇవన్నీ పోవడానికి కారణం ఏంటంటే పెద్దవాళ్ళతో వాడికి డీలింక్ కావడమే ఇవన్నీ జరిగిపోతుంది.
హ్మ్.
ఆ డీలింక్ జరగడం వల్లనే సమాజ విచ్ఛిన్నం చాలా ఎక్కువ జరుగుతుంది.
జరుగుతుంది.
వాళ్ళ పిల్లలు ఎందుకు ఇట్లా ఇంత ఘోరంగా ప్రవర్తిస్తున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, హత్యలు చేస్తున్నారు, తనకు నచ్చిన అమ్మాయి దొరకకపోతే అమ్మాయిని కోసేయడానికి సిద్ధపడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఒకప్పుడు ఇవన్నీ ఉండేవి కావండి, ఇప్పుడు ఇవి పెరిగిపోయాయి బాగా.
అవునండి. హ్మ్.
ఈ అరాచకాలన్నీ పెరగడానికి కారణం ఏంటంటే పెరుగుతూ వాళ్ళని పెంచడం అనేది సరిగ్గా వీళ్ళకి తెలియట్లేదు, పెంచే అవకాశమే లేదు, ఆ టైం వాళ్ళకి దొరకదు.
హ్మ్. హ్మ్. అవునండి. హ్మ్.
చిన్నాడు చిన్నపిల్లాడు ఏడిస్తే మొబైల్ ఫోన్ ఇచ్చేస్తున్నారండి.
అవునండి. ఆ!
ఆ మొబైల్ ఫోన్ ఎంత హానికరమో, మొబైల్లో ఏవైనా చూడవచ్చు వాడు, ఏదైనా సరే చిన్న చిన్న పిల్లలప్పుడే అవన్నీ దృశ్యాలని చూసి వాడు ఒక రకమైనటువంటి రాక్షసత్వం అలవాటు చేసుకోవడం, ఒక చెడ్డ ఆలోచనలు రావడం, దుర్మార్గమైన మనిషిగా తయారవ్వడం, సమాజానికి వ్యతిరేక శక్తిగా తయారవ్వడం, సంఘ విద్రోహ శక్తిగా తయారవ్వడానికి పాసిబిలిటీస్ ఏర్పడుతుంది.
అవునండి. హ్మ్. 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 హ్మ్.